Hi viewers, welcome to my channel. Viewers, back side ఉన్నది మీకు అర్థమయ్యే ఉండి ఉంటుంది, పిరమిడ్స్. పిరమిడ్స్ యొక్క ఎనర్జీ కోసం నేను చాలా వరకు రీసెర్చ్ చేశాను. పాజిటివిటీ కానివ్వండి, లేకపోతే సోల్ యొక్క ఎనర్జీ మళ్ళీ ఐడెంటిఫై చేసుకోగలిగే శక్తిని అనేది అక్కడ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ద్వారా అక్కడ అబ్జర్వేషన్ ఉంటుంది. అందులో వీళ్ళ నమ్మకం ఏంటంటే, ఎప్పుడైనా చనిపోయిన వ్యక్తి మళ్ళీ పుడితే వాళ్ళ యొక్క న్యాచురల్ ఎనర్జీని, వాళ్ళ యొక్క నిధిని, వాళ్ళ యొక్క అంటే ప్రాక్టీసెస్ని మళ్ళీ ఫైండ్ అవుట్ చేయాలంటే ఆ బోన్స్ అనేవి భూమి మీద అంటే ఒక పాజిటివ్ ఆరాలో ఉండాలన్నమాట. అలా ఉన్నట్టయితే మళ్ళీ బర్త్ తీసుకున్న వ్యక్తికి వాళ్ళ యొక్క శక్తులు అనేవి మళ్ళీ రీఫైండ్ అవుట్ చేయొచ్చు. దానికి సంబంధించిన వీళ్ళు ఏంటంటే పాడవకుండా, ఎందుకంటే పురుగు పట్టి లేకపోతే ఇలా కృషించకపోయినట్టయితే ఆ నెగిటివ్ ఇది అవుతుంది. అందుకే వీళ్ళు ఎప్పుడైనా మళ్ళీ పుట్టినట్టయితే వీళ్ళకి ఇక్కడ నుంచి ఎనర్జీ అనేది విశ్వానికి అందాలి అనేది వీళ్ళ యొక్క మేజర్ ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళ రిచువల్స్ అన్నిటిని నేను గమనించాను కదా, గోల్డ్ని వాడే విధానం కానివ్వండి, గురుబలాన్ని ఎక్కువ వాడారు. మీకు అది బాగా గమనించవచ్చు కూడా. ఎందుకంటే ఈ నైల్ నది కూడా ఉన్నది ఈజిప్ట్లోనే. ఈ పిరమిడ్ ఎనర్జీలో వాళ్ళు ఏంటంటే మళ్ళీ విశ్వంలో మళ్ళీ వాళ్ళు పుట్టినట్టయితే ఆ విశ్వంలో వీళ్ళకి ఈ పూర్వజన్మ రాచరికాలకు సంబంధించిన శక్తులు లేదా వీళ్ళు ఇంతకుముందు అనుభవించిన భోగభాగ్యాలు మళ్ళీ వీళ్ళకి దక్కాలన్న ఉద్దేశంతో వీళ్ళు చేసినటువంటి ఈ ప్రాక్టీస్ అన్నమాట. అది నేను అకల్ట్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. మళ్ళీ వీళ్ళు పుడతారు, రీబర్త్ చేసుకుంటారు అనేది యాక్చువల్గా ఏంటంటే బుక్స్ ఉన్న స్క్రిప్చర్స్ ప్రకారం రాశారు. బట్ అక్కడ ఉన్న ఆస్ట్రాలజికల్ దీని ప్రకారం నేను గమనించినట్టయితే మీరు బాగా అంటే వేరే మతాన్ని కూడా కొద్దిగా స్టడీ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఏంటంటే ఇప్పుడు క్రిస్టియానిటీలోని మోషే గారిది అంటే ఇది అవ్వడానికి ముందు నెయిల్ నది రెడ్ కలర్గా అవుతుంది. రాజుకి ఒక కబురు వస్తుంది అనమాట. ఆ కబురు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అంటే అశుభ సంకేతాలన్నీ వస్తూ ఉంటాయి. మీరు గమనించినట్టయితే అంటే బ్లడ్ బాత్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. బ్లడ్ బాత్ జరగడం ఈజిప్ట్లో ఏం కామన్ అయిన విషయం కాదు. బట్ ఈజిప్ట్లో అనేది జరుగుతూ ఉంటుంది. ఈజిప్ట్లో మెయిన్గా అందరూ పాటించేది కూడా శకున శాస్త్రం. ఎందుకంటే శకునం బట్టి ఏదైనా విషయం జరుగుతుంది, జరగటం లేదు అనే విషయాన్ని అయితే చూస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఈజిప్ట్ యాక్చువల్గా వాళ్ళ యొక్క సోల్ ఎనర్జీని, గత జన్మలో ఉన్న భోగభాగ్యాలు మళ్ళీ కూడా రీబర్త్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇక్కడ నుంచి అక్కడికి ట్రాన్స్మిట్ అయ్యే విధానంలో ఈ పిరమిడ్స్ అనేవి తయారు చేశారు. ఇది ఎలాగా ఏంటి అనేది నేను ఫర్దర్గా మీరు అందరూ చూసి కామెంట్ చేసి, లేకపోతే మీకు ఇంట్రెస్ట్ కలిగిన రోజు నేను కంపల్సరీగా చెప్తాను. లేదా ఫ్యూచర్లో బ్రాడ్కాస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అయినా కంపల్సరీగా ఒక నేషనల్ జియోగ్రఫిక్ మోడల్లో నేను కంపల్సరీగా దీనికి సంబంధించిన రహస్యాలు ఇస్తాను. ఇందులో వీళ్ళ ప్రాక్టీసు మన ప్రాక్టీస్ చాలా పురాతనమైనవి అనమాట. వీళ్ళ ప్రాక్టీస్లో మీరు గమనించినట్టయితే ఆల్మోస్ట్ గోల్డ్ అన్ని చోట్ల ఇప్పుడు పిరమిడ్ మమ్మీస్ ఉండేదానికి కూడా గోల్డ్ కలర్నే ఎక్కువ వాడారు, గోల్డ్నే వాడారు. తర్వాత గోల్డ్ ఎక్కువ మనం వాడాం. ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ఇండియన్స్ కూడా గోల్డ్ ఎక్కువ వాడారు. అలాగా మీకు ప్రతి మతంలో ఉండే ఒక సీక్రెట్ ఏంటంటే గురుబలం, రవిబలం. మీరు బాగా గమనించండి, ఏ మతమైనా సరే గురుబలం, రవిబలం ఎక్కువ ఉంటాయి. గోల్డ్ స్టోన్స్ ప్రెస్టీజియస్గా ఎక్కువ మనం వాడాం, తర్వాత వీళ్ళు వాడారు. ఈ పిరమిడ్ ఎనర్జీ వలన ఈరోజు నాకు తెలిసినంత వరకు మీరు గమనించినట్టయితే మళ్ళీ ఎడారి ప్రాంతం అయినటువంటి దుబాయ్ అలాంటి దేశాలు వృద్ధి చెందాయి. అంటే ఒకానొక టైంలోని ఒక లెజెసీ మారే టైంలో కొద్ది రోజులు అయితే బ్యాక్వర్డ్ అయ్యేమో కానీ మళ్ళీ ఎడారి ప్రాంతాలన్నీ పుంజుకోవడం మొదలయ్యాయి. మీకు ఈ పిరమిడ్లో ఉన్నటువంటి జ్యోతిష రహస్యాలు నేను అంటే మీకు ఒక కంప్లీట్గా ఈ పిరమిడ్ స్ట్రక్చర్ మీద కొన్ని వీడియోస్ చేస్తాను. బట్ ఈ పిరమిడ్ అనేది కంప్లీట్గా వీళ్ళ యొక్క పూర్వీకుల ఎనర్జీ ఈరోజు ఎవరైనా మళ్ళీ ఇందులో ఉన్న వాళ్ళు పుట్టుంటే వాళ్ళకి ఇక్కడ నుంచి ఈ రాజభోగానికి సంబంధించినటువంటి దుమ్ముల వలన కలిగే శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి వాళ్ళకి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. ఇది అవునా కాదా అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం హస్తికల్ని దుమ్ములు కరిగే చోట వేస్తాం అనమాట నదిలో అలాగా. ఎందుకంటే రాయి కూడా స్క్రోల్ అవుతా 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 మెల్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం హస్తికలు కొన్ని ప్రాంతాల్లో వేసినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న ఖనిజం వలన అది డిజాల్వ్ అవుతుంది. డిజాల్వ్ అయితే ఇంకా జన్మ మోక్షం లేకపోతే వాటికి సంబంధించిన పెండింగ్స్ అన్నీ అయిపోయినట్టు. బట్ మీరు వేరే రిలీజియస్లో గమనించారనుకోండి, వాళ్ళు భూమిలో కప్పెడతారు. ఆ భూమిలో అది మెల్ట్ అయినంతకాలం వాళ్ళకి వాళ్ళ శక్తులు వస్తూనే ఉంటాయి, అంటే ట్రాన్స్మిట్ అవుతూనే ఉంటుంది ఆ ఎనర్జీ. ఎందుకంటే అది గుడ్ కర్మాస్ బ్యాడ్ కర్మాస్ అవ్వచ్చు, కానీ ఏదైనా సరే వాళ్ళ రిలీజియస్ కర్మ ఏదైతే ఉందో దానికి అది సపోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట ఎనర్జీ. ఇది ఏంటి, ఇది ఎలాగా సైంటిఫిక్గా అనేది నేను ఇంకా స్టడీ చేస్తూ ఉన్నాను పూర్తిగా. దానికి సంబంధించిన ఐడియాస్ మీకేమైనా ఉన్నా కూడా నాకు ఇవ్వండి, నేనేమైనా ఉన్నా కూడా రీసెర్చ్ చేసి మీకు ఫర్దర్గా అందిస్తాను. వీలైతే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.